కేంద్రం వివక్షపై రాష్ట్ర సర్కారు పోరు. బిల్లుల నుంచి ప్రాజెక్టులకు పర్మిషన్ల దాకా అన్ని పెండింగ్. బీజేపీ తీరును ప్రజల్లో ఎండగట్టాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం. 42% బీసీ రిజర్వేషన్ల బిల్లుకు కేంద్రం అడ్డంకులు. దీంతో స్థానిక సంస్థల ఎన్నికలు లేట్. పెండింగ్లోనే మెట్రో, RRR, Musi సహా కీలక ప్రాజెక్టులు అనుమతులు. సెమీ కండక్టర్ పరిశ్రమ విషయంలోనూ మొండి చేయి. కేంద్రం తీరుపై సీఎం రేవంత్ సహా మంత్రుల ఆగ్రహం. పోరాటంపై పిఏసీ మీటింగులో కార్యాచరణ ప్రకటించే ఛాన్స్. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు పెండింగ్ ఆపుతున్నాడు? ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొద్దామన్న ప్రయత్నం. అయినా కానీ ఇప్పుడు ప్రభుత్వానికి కూడా ఆదాయం ఉంటుంది, ప్రభుత్వ ఆదాయంతో పనులు చేసుకుంటూ పోతూనే ఉంటారు. కానీ మరి మనము కట్టే ట్యాక్సులు కేంద్రానికి పోతున్నాయి కదా కొంత, మరి ఆ కేంద్రం కూడా మరి రాష్ట్రానికి ఇవ్వాలి కదా, అవి ఇవ్వకుండా జాప్యం చేస్తున్నది. ఇవన్నీ ఎందుకంటే బీఆర్ఎస్ బీజేపీ కలిసి ఆడుతున్న ఒక డ్రామా గేమ్. ఆల్రెడీ బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అనే వార్త మొత్తం గుప్పమని తిరుగుతున్నది. ఆల్రెడీ గో నిప్పులేంది పొగరాదు. అదేదో ఆ విలీనం అయ్యేదో తొందరగా విలీనం అయితే బాగుంటుంది అని అంటే, ఈ రాజకీయ ఎత్తుగడలు ఏంటంటే ఇప్పుడే విలీనం చేసుకుంటే ఇద్దరం కలిసి కొట్లాడాల్సి వస్తుంది. ఒక దగ్గర ఉండి కొట్లాడినా ఎట్లా కొట్లాడినా గంతే అవుతుంది. ఇండివిజువల్గా కొట్లాడదాం. వ్యూహం ఇప్పుడున్న ప్రభుత్వాన్ని దెబ్బ కొట్టాలి, ప్రజలల్లో వ్యతిరేకత తీసుకురావాలి ప్రభుత్వం మీద. తీసుకొని వచ్చినాక మనం అప్పుడు కలిసి పోరాడదాం అన్న ఉద్దేశంతో చేస్తున్నారు. కానీ మీరు ప్రజలని చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. తెలంగాణ ప్రజలు, గ్రామీణ ప్రజలు చాలా తెలివిగా ఉన్నారు. వాళ్ళ చేతిలో ఫోన్లు ఉన్నాయి. ఇలా దేశ రాజకీయాలను శాసిస్తుంది సోషల్ మీడియా, అది గుర్తుపెట్టుకోరు. ప్రతి విషయం ప్రజలకు అర్థమైతేనే ఉంటుంది. గతంలో అందినవి ఇప్పుడు ఎందుకు అందుతలేవు అనే ఆలోచన ప్రజల్లో మొదలైంది. ఎవరు చేస్తారు వీటికి కారణం ఎవరు? మన ప్రాజెక్టులు ఎందుకు ముందుకు పోతలేవు? దీంట్లో కేంద్రం ఎందుకు జాప్యం చేస్తున్నది, కావాలనే జాప్యం చేస్తున్నది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే ఇప్పుడు పాపంలో మీరు కూడా పాలు పంచుకోదలుచుకుంటే ఇట్లనే చేయండి. రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి, రేపు డిపాజిట్ కూడా గల్లంత అవుతుంది ఒక్కొక్కరికి. అప్పుడు మీరు దిగొస్తారు, అప్పుడు ప్రజల కాళ్ళు పట్టుకునే పరిస్థితి వస్తుంది ప్రజలది. అప్పుడు మెడలు వంచుతారు, వంగుతాయి, అన్నీ జరుగుతాయి. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లు ఉన్నాయి, దానికోసం కూడా అక్కడ గుడి దగ్గర ఒక హంగామా లొల్లి సృష్టిస్తారు. ఎందుకంటే ఓట్లు కావాలి, హిందువులై ఓట్లు కావాలి. కానీ హిందువులు బాగుపడొద్దు, హిందువులు బాగుపడొద్దు, తెలంగాణ ప్రజలు బాగుపడొద్దు. మీకు ఓట్లు కావాలి, మీరు అధికారంలో ఉండాలి. ఏం చేస్తారు? ఫస్ట్ మీరు ప్రజలకు ఇటువంటి ఇబ్బందులు రాకుండా వీటికి అన్నిటికీ నిధులు విడుదల చేసి మేం విడుదల చేసినాము అని చెప్పుకోండి, ప్రజలకు పోండి, తెలంగాణకి ఇంత ఇచ్చినాము అని రుబాబుగా మీరు చెప్పుకొని ప్రజలను వచ్చి ఓట్లు అడగండి, అప్పుడు బాగుంటుంది. ఏమి ఇవ్వకుండా మేము ఉత్తగానే అవి ఇచ్చినాం, ఇవి చేసినాము, దేశం కోసం పోరాడినాం, ఈ ముచ్చట్లు చెప్పి ఆ ఓట్లు అడిగితే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులలో లేరు. ఖచ్చితంగా దీని మీద తీసుకుంటారు. అయితే మీరు ఇట్లా ఇయ్యకున్నా కానీ గతంలో ఉన్న ముఖ్యమంత్రి సైలెంట్గా ఉండేది. సరే మా టైం వచ్చినప్పుడు చెప్తాం తీ మా అని ఫామ్ హౌస్ నుండి తొడగొడుతుండేది. ఇప్పుడున్న ఆయన అట్లా కాదు, మిమ్మల్ని ప్రజలకి ఎండగడతాడు ఖచ్చితంగా. ఖచ్చితంగా మీకు దెబ్బే పడుతుంది, గ్యారంటీ, అది గుర్తుపెట్టుకోరు.